ఓం విఘ్నేశ్వరాయ నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం దుర్గాయ నమః. ప్రేక్షక మహాశీలందరికీ కూడా నమస్కారం. జనవరి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జనవరి ముప్పై ఒకటవ తేదీన పంచాంగ వివరాలు ఎలా ఉంటాయనే విషయాన్ని మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ రోజున క్రోధినామ సంవత్సరం మాఘమాసం ఉత్తరాయణం శిశిర ఋతువు, సూర్యోదయం ఆరు గంటల నలభై నాలుగు నిమిషాలకి, సూర్యాస్తమయం ఆరు గంటల ఇరవై ఒక్క నిమిషానికి ఉంటుంది. ఈరోజు దాత్రి యోగం ఉంది. మీరు చేపట్టే ప్రతి కార్యక్రమం కూడా విజయవంతం అవడానికి ఎక్కువగా అవకాశం ఉంటుంది. ఈరోజు తిథి శుక్లపక్ష విధియ. ఈరోజుకి అధిపతి బ్రహ్మ. ఆ దీర్ఘకాలికంగా ప్రయోజనాలు కలిగించే పనులు కానీ, భవనాలు కానీ, లేకపోతే శాశ్వతమైన పనులు కానీ మీరు చేయటానికి ఈరోజు చాలా వరకు అనుకూలంగా ఉంటుందన్న విషయాన్ని గమనించాలి. ఈ శుక్లపక్ష విధియ శుక్రవారం మధ్యాహ్నం ఒంటి గంట యాభై తొమ్మిది నిమిషాల వరకు కూడా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈరోజు శుక్రవారం తెల్లవారుజామున ఐదు గంటల యాభై నిమిషాల వరకు కూడా ధనిష్ట నక్షత్రం ఉంటుంది. ఈ ధనిష్ట నక్షత్రం ప్రయాణాలకు కానీ, స్నేహితులను సందర్శించడానికి కానీ, శుభ కార్యక్రమాలకు కానీ మంచిదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈరోజు అమృతకాలం ఈరోజు అమృతకాలం శుక్రవారం మధ్యాహ్నం శుక్రవారం రాత్రి ఒంటి గంట ముప్పై మూడు నిమిషాల నుంచి తెల్లవారుజామున మూడు గంటల మూడు నిమిషాల వరకు కూడా ఉంటుంది. అమృతకాలంలో మీరు ఎలాంటి శుభ కార్యక్రమాలైనా చేయొచ్చు. ఎలాంటి కార్యక్రమం అయినా కూడా మీకు శుభ ఫలితాలను ఇస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈరోజు దుర్ముహూర్తం ఈ రాశికి చెందిన అదే ఈరోజు దుర్ముహూర్తం ఉదయం తొమ్మిది గంటల మూడు నిమిషాల నుంచి తొమ్మిది గంటల నలభై తొమ్మిది నిమిషాల వరకు ఉంటుంది. అలాగే తిరిగి మధ్యాహ్నం పన్నెండు గంటల యాభై ఐదు నిమిషాల నుంచి ఒంటి ఒంటి గంట నలభై ఒక్క నిమిషం వరకు కూడా దుర్ముహూర్తంగా ఉంటుంది. ఈ దుర్ముహూర్తం అనేది మనం అశుభ సమయంగా మనం పరిగణిస్తాం. అందువల్ల దుర్ముహూర్త కాలంలో మన మనం ఎలాంటి శుభకార్యాలు కూడా చేయకపోవటం మంచిదన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రోజున రాహుకాలం ఉదయం పదకొండు గంటల ఐదు నిమిషాల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై రెండు నిమిషాల వరకు కూడా ఉంటుంది. ఈ రాహుకాలంలో చేసే పనులకి ఆటంకాలు వస్తాయి, సమస్యలు వస్తాయి. అందువల్ల రాహుకాలంలో ఖచ్చితంగా కూడా దుర్గా అమ్మవారి యొక్క ఆరాధన చేయటం అనేది చాలా వరకు ప్రశస్తమైన ఫలితాలను ఇస్తుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఈరోజు గుళిక కాలం ఉదయం ఎనిమిది గంటల పదకొండు నిమిషాల నుంచి తొమ్మిది గంటల ముప్పై ఎనిమిది నిమిషాల వరకు కూడా గుళిక కాలం ఉంటుంది. ఈ గుళిక కాలంలో కూడా మీరు చేసే పనులన్నింటికి కూడా ఆటంకాలు వస్తాయి, ఇబ్బందులు వస్తాయి. అందువల్ల గుళిక కాలంలో కూడా మీరు ఎలాంటి శుభకార్యాలు కానీ ప్రయాణాలు కానీ చేయకపోవటం మంచిదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. అలాగే ఈ రోజున యమగండ కాలం సాయంత్రం మూడు గంటల ఇరవై ఆరు నిమిషాల నుంచి నాలుగు గంటల యాభై మూడు నిమిషాల వరకు కూడా యమగండ కాలం ఉంటుంది. ఈ యమగండ కాలంలో కూడా అంత శుభమైన కాలంగా మనం పరిగణించడం, అందువల్ల యమగండ కాలంలో కూడా ఎలాంటి ప్రయాణాలు చేయకపోవటం మంచిది, ఎలాంటి శుభకార్యాలు కూడా చేయకపోవటమే మంచిదన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రోజున వర్జ్యం శుక్రవారం సాయంత్రం ఆరు గంటల ఏడు నిమిషాల నుంచి ఏడు గంటల ముప్పై ఏడు నిమిషాల వరకు కూడా వర్జ్యం ఉంటుంది. ఈ వర్జ్య కాలాన్ని పూర్తిగా విడవదగిన కాలంగా మనం పరిగణించాల్సిన అవసరం ఉంటుంది. అందువల్ల ఖచ్చితంగా ఈ వర్జ్య కాలాన్ని విడిచిపెట్టాల్సిన అవసరం ఎంతైనా ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. మరి ప్రేక్షకులంతా కూడా నేను చెప్పిన ఈ యొక్క పంచాంగ వివరాలను తెలుసుకుని వారి వారి యొక్క పనుల్ని మీరు ప్రారంభించుకోవటం మంచిదన్న విషయాన్ని గమనించాలి. అలాగే ఈ రోజున శ్రీ వెంకటేశ్వర స్వామి వారి యొక్క ఆరాధన చేయండి. శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క వజ్ర కవచాన్ని పఠించండి. అలాగే మీ ఇష్టదైవం ఎవరైతే ఉన్నారో ఆ ఇష్టదైవం యొక్క ఆరాధన కూడా చేసి మీరు మీ పనులు ప్రారంభించటం, అలాగే మీ పనులకి శ్రీకారం చుట్టడం వల్ల చాలా వరకు ఆ సమస్యలు ఏవైతే ఉన్నాయో ఆ సమస్యలన్నీ కూడా తొలగిపోయి సానుకూలమైన వాతావరణం ఏర్పడడానికి, సానుకూలమైన ఫలితాలు రావడానికి ఎక్కువగా అవకాశం ఉంటుందన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఉంటుంది. అయితే నేను చెప్పిన నిషిద్ధ కాలంలో మాత్రం మీరు ఎలాంటి పనులు చేయకపోవటమే మంచిదన్న విషయాన్ని గమనించాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మరి ఆ దేవదేవుడు మీ అందరికీ కూడా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా వేడుకుంటూ, ఈ నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. సర్వేజన సుఖినో భవంతు. నమస్కారం.